అందరికీ నమస్కారం అండి. We are very happy to announce Ekadi ఇప్పుడు మా మూడో స్టోర్ ఓపెన్ చేయబోతున్నాము. సో ఎకాది ఇప్పుడు నిజామాబాద్కి వచ్చేస్తుంది. సో నిజామాబాద్ ప్రజలందరికీ ఇదే మా ఆహ్వానము. అందరూ తప్పకుండా నిజామాబాద్కి వచ్చేయండి. రేపు 6th మన స్టోర్ ప్రారంభం అండి. మార్నింగ్ 11 o'clockకి అనసూయ భరద్వాజ్ గారు వచ్చి ప్రారంభిస్తున్నారు. అలాగే అక్కడ మన సూర్యనారాయణ గారు, ఎమ్మెల్యే గారు వచ్చి మాకందరికి దీవెనలు ఇస్తున్నారు. సో తప్పకుండా అందరూ కూడా విచ్చేసి మన స్టోర్ రావాలి, వచ్చి మన కలెక్షన్స్ చూడాలి అని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం.
జూమ్ చేసుకో, జూమ్ చేసుకో. ఇంకా ఇంకా Zoom.
ఇవాళ ఏకాది స్టోర్లో ఉన్నాను and this is a store I previously visited and my favourite. And వాళ్ళు ఇంకొక store, that is actually their third store in Hyderabad, Nizamabad లో ఓపెన్ చేస్తున్నారు రేపు మార్నింగ్. అండ్ అనసూయ గారు వస్తున్నారు ఇనాగ్రేషన్ కి. నిజామాబాద్ లో ఎవరున్నారు and also in and around areas లో ఎవరున్నారు, ప్లీజ్ విజిట్. అండ్ విజిట్ చేసిన యాక్చువల్లీ దీన్ని ఈ స్టోర్ స్పెషాలిటీ ఏమని you'll understand, because collection చూసినప్పుడు obviously it's very very good, but what is special is something you to see live. So everybody please do visit. And చాలా ఆఫర్స్ కూడా ఉంది. టుమారో 1 lakh by చేస్తే 50,000 ఆఫ్ ఉంది. అలాగే 50,000 బై చేస్తే 25,000 ఆఫ్ ఉంది. This is only for the launching offer, just because it's new store. So please make use and visit the store.
Collections ఎలా?
మీకు ఎలాంటి?
I just selected from the store with the saree. నాకు జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. Actually I'm from Mangalore and any girl would love jewellery. And ఇక్కడ స్పెషాలిటీ అదే చెప్పాను నేను, it's silver jewellery which also looks like gold and there is diamond and so very colourful. ఇప్పుడు మనం గోల్డ్లో చేసుకోవాలంటే ఎంత పడుతుంది అండ్ అంత, even if you think of it as an investment, అంత వెరైటీస్ రాదు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, డైలీ వేర్ ఉంది, సిల్వర్గా కనిపించేది ఉంది, డైమండ్స్ ఉంది, గోల్డ్ ఉంది, జెమ్ స్టోన్స్ ఉంది, పర్ల్స్ ఉంది. So you get a lot of varieties because గోల్డ్లో చేసుకున్న వాల్యూ ఉంటుంది, బట్ ఒకే డిజైన్ ఎన్నిసార్లు వేసుకోవచ్చు? So that is what they are catering to and you should definitely check out.
మీరు ఫస్ట్ కొనుక్కున్న జ్యువెలరీ గుర్తుందా?
ఫస్ట్ కొనుక్కున్న jewellery actually gold <laughs> and gold and చాలా చిన్న ఒక chain, because that's what I could afford, whatever payment I got, and that's the first thing I bought.
Gifted jewellery or?
And see now how many options we have.